నైమాను ఏలీషా మాట విన్నాడు, వింటూనే యొర్దానులో మునిగి లేచాడు. నైమాను ఏలీషా మాట విన్నాడు, వింటూనే యొర్దానులో మునిగి లేచాడు. మునిగి లేచాడు, బుడబుడ మునిగి లేచాడు. మునిగి లేచాడు, బుడబుడ మునిగి లేచాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు, ఐదు కాదు, ఆరు కాదు, ఏడు సార్లు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు, ఐదు కాదు, ఆరు కాదు, ఏడు సార్లు. మునిగి లేచాడు, బుడబుడ మునిగి లేచాడు. మునిగి లేచాడు, బుడబుడ మునిగి లేచాడు. చూసారా అద్భుతము ఎలా జరిగెనో, నైమాను కుష్టంతా వదిలిపోయెను. చూసారా అద్భుతము ఎలా జరిగెనో, నైమాను కుష్టంతా వదిలిపోయెను. మునిగి లేచాడు, బుడబుడ మునిగి లేచాడు. మునిగి లేచాడు, బుడబుడ మునిగి లేచాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు, ఐదు కాదు, ఆరు కాదు, ఏడు సార్లు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు నాలుగు, ఐదు కాదు, ఆరు కాదు, ఏడు సార్లు. మునిగి లేచాడు, బుడబుడ మునిగి లేచాడు. మునిగి లేచాడు, బుడబుడ మునిగి లేచాడు. నైమాను ఏలీషా మాట విన్నాడు, వింటూనే యొర్దానులో మునిగి లేచాడు. నైమాను ఏలీషా మాట విన్నాడు, వింటూనే యొర్దానులో మునిగి లేచాడు. Praise Lord.